పూజలు చేసేవారికి దౌర్భాగ్యం దుఃఖం ఎందుకు మిగులుతుంది శ్రీ మహావిష్ణువు నారదుడితో చెప్పిన సత్యం చాలామంది అనుకుంటూ ఉంటారు ఎక్కువ పూజలు చేసేవారికి నిత్యం భగవంతుని ఆరాధించేవారికే కష్టాలు వస్తాయి అసలు పూజలు చేయని వారికి పాపాలు చేసేవారికి అంత మంచిగా జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు అయితే ఒకరోజు ఒక భక్తుడు శ్రీ మహావిష్ణువుని ప్రశ్నించాడు స్వామి ఎందుకు మీరు ఎక్కువ పూజలు నిత్యము మీ నామస్మరణలో వారికే దుఃఖాన్ని ఇస్తున్నారు అసలు కనీసం మీకు దీపం పెట్టి ఒక అగరబత్తి కూడా వెలిగించరు ఎవరికి ఏ దానమూ చేయరు కానీ అలాంటి వారికే సుఖాలను ఇస్తున్నారు అని అంటాడు అప్పుడు శ్రీ మహావిష్ణువు నీలాగే నారదుడు కూడా నన్ను ఒకసారి ఇలానే ప్రశ్న వేశాడు అప్పుడు స్వామి నారదుడితో అలా ఇలా అన్నారు నారద మనమిద్దరము బ్రాహ్మణ వస్త్రాలను ధరించి అలా భూలోకంలో సంచరించి వద్దామా అని అంటాడు అప్పుడు శ్రీ మహావిష్ణువు నారద మహర్షులు వారు బ్రాహ్మణ వస్త్రాలు ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉంటారు అలా వెళ్తూ ఉండగా వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది వారు అక్కడికి వెళ్ళి ప్రభు విష్ణువు ఇలా అన్నారు బాగా ఆకలిగా ఉంది తినడానికి ఏమైనా ఇస్తారా అని అడగగా ఆ ఇంటి యజమాని అయిన సేటు బయటికి వచ్చి ఏంటి అని అడిగాడు శ్రీ మహావిష్ణువు అంటాడు మాకు బాగా ఆకలిగా ఉంది తినడానికి ఏమైనా ఇవ్వగలరా అని అడగగా దానికి సేటు మీ బాబు సొమ్ము ఇక్కడ దాచారా ఇవ్వండి ఇవ్వండి అని అడుగుతున్నారు వెళ్ళి వెళ్ళు అని అంటాడు మేము యాచకులం భిక్షం అడుగుతున్నాము వెళ్ళి వెళ్ళు వెళ్ళండి అని బయటికి తోసేస్తాడు ఆ సేటు నారదుడు శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకొని బయటికి తీసుకువచ్చి సేటు అంత అవమానం చేశాడు అతన్ని మీరు ఏమీ అనలేదు మీరు అతన్ని శపించండి అని కోరాడు శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులను పైకి ఎత్తి నీకు నాలుగు వైపులా ధనము రావాలి అని అంటాడు నీ వ్యాపారం ఇంకా ఇంకా వృద్ధి చెందాలి మీ ఇంట్లో సంపద పెరగాలి అని వరాన్ని ఇచ్చారు అప్పుడు నారద మహర్షి శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకొని ఇలా అన్నారు మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమన్నారు అన్ని మాటలు అని అంతగా అవమానించి పంపితే మీరేమో లక్ష్మి వృద్ధి చెందాలి అని అంటారేంటి స్వామి అనగా దానికి స్వామి పద వెళ్దాం అంటాడు అలా వారు ముందుకు వెళ్తుండగా ఒక పూరి గుడిసి కనిపించింది అక్కడ ఒక ముసలావిడ కూర్చుని ఉంది అక్కడికి వెళ్ళి మాతా భిక్షం అని అడుగుతారు తల్లి మాకు ఆకలిగా ఉందమ్మా తినడానికి ఏమైనా పెట్టమ్మా అని అడిగారు అప్పుడు ఆ తల్లి స్వామి మా ఇంట్లో తినటానికైతే ఏమీ లేవు నాకు ఒక ఆవు ఉంది ఆ ఆవుకి నేను సేవ చేసుకోవటం వల్ల అది నాకు రోజు పాలని ఇస్తుంది ఆ పాలే ఉన్నాయి మీరు లోపలికి రండి అని వారికి ఆసనం వేసి కూర్చో అని చెప్పి వారికి పాలను తీసుకువచ్చింది అప్పుడు నారదులు వారు స్వామి ఎంత మంచి తల్లి మనల్ని ఆసనం వేసి కూర్చోబెట్టి తనకున్న దానిలో మన ఆకలిని తీర్చాలి అనుకొని పాలిచ్చింది కానీ ఆ సేటు మాత్రం మనల్ని తిట్టి పంపాడు ఆ తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి అని అడగగానే శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులతో నీ ఆవు చనిపోవాలి అని దీవించారు నారదుడు అంటున్నారు ప్రభు మీ స్వరూపం నాకు నచ్చడం లేదు ఆ సేటు అంతగా అవమానిస్తే అతనికి ఏమో ఇంకా ఇంకా ధనం వృద్ధి కావాలి అని దీవించారు ఆ తల్లి దగ్గర ఉన్న ఒక్క ఆవు పాలను మీకు ఇచ్చి ఆకలి తీర్చితే ఆవు చనిపోవాలని దీవిస్తారా అని అంటాడు దానికి స్వామి ఇలా అంటారు నారద నువ్వు నా లీలలను అర్థం చేసుకోలేవు అని అంటాడు స్వామి మీ లీల ఏంటో నాకైతే అర్థం కావట్లేదు మీరే చెప్పండి స్వామి అని అంటాడు నారదుడు దానికి స్వామి ఆ ముసలావిడ రోజు నానామస్మరణే చేస్తుంది నిత్యం నన్ను తలుస్తూనే ఉంటుంది తన ఇంట్లో ఉన్న ఆవు మీద ఆమె చాలా ప్రేమ పెంచుకుంది తన మనసు దాని మీదే ఉంది ఆవిడ సేవ చేసుకుంటుంది చనిపోయే సమయంలో బాధపడుతుంది నేను చనిపోయాక నా ఆవు ఏమైపోతుందో అని ఆవు గురించి ఆలోచిస్తూనే ఆవిడ చనిపోతే ఆవిడ భగవంతుని వద్దకు రాలేదు విష్ణువు వద్దకు ఆమె చేరుకోలేదు అందుకే నేను ఆవిడ చనిపోకముందే ఆవు చనిపోవాలి అని చెప్పాను అని అన్నారు శ్రీ మహావిష్ణువు దానికి నారదుడు సరేస్వామి ఇది అయితే అర్థమయ్యింది మరి ఆ సేటుకు ఎందుకు అంత ధనం రావాలి అని వరం ఇచ్చారు అని అడగ దానికి శ్రీ మహావిష్ణువు అతనికి ధనం పైన చాలా వ్యామోహం ఉంది అందుకే అతనికి లక్ష్మి వృద్ధి చెందాలి అని ఆశీర్వాదం ఇచ్చాను ఆ ధనాన్ని మూటలు మూటలు కట్టి అతను మరణిస్తాడు ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే ఆ డబ్బు మీద ప్రేమతోనే ఆ డబ్బు మీద ప్రీతితోనే డబ్బు యొక్క ఆలోచనలతోనే అతను మరణిస్తాడు అతడు చనిపోయాక ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గరే ఉంటాడు అతడు ఎప్పటికీ భగవంతుని సుఖలోకాలు అతనికి ప్రాప్తించవు అని చెప్పారు శ్రీ మహావిష్ణువు అందుకే ఏమి ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో తెలుసు మనం ఇప్పుడు ఉన్న జీవితాన్ని గురించి ఆలోచిస్తాము కానీ మన భవిష్యత్ అనేది భగవంతునికే తెలుసు అది భగవంతుని నిర్ణయం కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుని నిందించకుండా భగవంతుని విడవకుండా సదా దైవనామస్మరణతో మంచి పనులు చేస్తూ ముందుకు సాగండి ఎప్పటికీ మీవంటే దైవం ఉంటాడు సర్వేజన సుఖినో భవంతు